Hi friends, welcome back to my channel. ఇటీవల గ్రూప్ వన్కి సంబంధించిన ఎస్ టి రిజర్వేషన్ కేసు high court ముందుకు వచ్చిన నేపథ్యంలో మరి ఈ ఈ విధమైనటువంటి కేసు అనేది గ్రూప్ వన్ ఫలితాలపైన ఎలాంటి ప్రభావం చూపుతుందో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. మరి ఈ ఎస్ టి రిజర్వేషన్ కేసు అనేది గ్రూప్ వన్ ఫలితాలపైన ఎలాంటి ప్రభావం చూపుతుంది ఒకసారి పరిశీలన చేద్దాం. మరి నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఎంతో యూస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. మరి మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మరియు కరెంట్ అఫైర్స్ను అందించడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ అందించడంతో పాటు వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ను కూడా ఎంతో స్టాండర్డ్గా అందించడం జరుగుతుంది. సో మరి ఈ రిజర్వేషన్కి సంబంధించిన అంశము గ్రూప్ వన్ ఫలితాలపైన ఎలాంటి ప్రభావం చూపుతుందో ఒకసారి చూ చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ గ్రూప్ వన్కి సంబంధించి ఎస్ టి రిజర్వేషన్కి సంబంధించిన కేసు వివరాలు చూసినట్టయితే మార్చి మూడున హైకోర్టులోని కోర్టు నంబర్ త్రీలో హియరింగ్కి రావడం జరిగింది. మరి హియరింగ్కి వచ్చిన నేపథ్యంలో మరి ఏప్రిల్ తొమ్మిదికి వాయిదా పడినట్టు సమాచారం మనకు ఉన్నది. అయితే టీజీపీఎస్సీ తరపు అడ్వకేటు వారం లోపల గ్రూప్ వన్ ఫలితాలను ప్రకటిస్తామని అక్కడ వ్యాఖ్యానించినట్టుగా సమాచారం మనము వివిధ గ్రూపుల్లో మనకు సమాచారం ఉంది. అయితే మరి తుది తీర్పుకు లోబడి ఫలితాలు ఉంటాయని హైకోర్టు వ్యాఖ్యానించినట్టుగా సమాచారం అందడం జరిగింది. మరి సబ్జెక్టు అవుట్కమ్ ఆ రిట్ పిటిషన్ పైన ఆ యొక్క తుది తీర్పుకు లోబడి ఫలితాలు ఉంటాయని హైకోర్టు వ్యాఖ్యానించినట్టుగా మరి టీజీపీఎస్సీ తరపు అడ్వకేట్ ఏమో వన్ వీక్ లోపు మేము రిజల్ట్స్ ప్రకటించే అవకాశం ఉందని సమాచారం ఇచ్చినట్టుగా పేర్కొనడం జరిగింది. మరి ఈ కేసు అనేది తిరిగి ఏప్రిల్ నైన్త్కి వాయిదా పడినట్టుగా మనకు సమాచారం అందింది. అయితే ఇక్కడ కొద్దిగా కొన్ని అంశాలు మనం పరిశీలించినట్టయితే ముందుగా అభ్యర్థులకు వచ్చేటువంటి డౌట్ ఏంటంటే తుది తీర్పు వచ్చే వరకు గ్రూప్ వన్ ఫలితాలు వెలువడవా అంటే మరి ఫైనల్ రిజల్ట్ ఈ ఎస్ టి రిజర్వేషన్ పైన ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే వరకు మరి గ్రూప్ వన్ ఫలితాలు రావా అని చాలామంది అభ్యర్థులు నిన్న ఈవినింగ్ నుంచి ఎంతోమంది ఆందోళన చెందడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు సిక్స్ మంత్స్ దాటిపోయింది. రిజల్ట్స్ కోసము దినదినం లెక్క పెట్టుకుంటూ మరి అభ్యర్థులు కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయంటూ ఎదురు చూడడం ఎంతో బాధాకరం. అయినప్పటికీ మరి వివిధ రకాల ఆటంకాలు, మళ్ళీ ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల కోడు, అదేవిధంగా మరి ఈ ఏప్రిల్ నైన్త్కు మళ్ళీ పోస్ట్ పోన్ అంటే అప్పుడు కూడా ఆ రోజు కూడా మరి జడ్జిమెంట్ వస్తుందా రాదా కూడా తెలియని పరిస్థితి. మరి అప్పటి వరకు రిజల్ట్స్ రావా అని ఎంతో ఆందోళన చెందుతున్నారు. మరి అప్పటికి మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించి ఏదైనా ఎలక్షన్ కోడ్ వస్తే మళ్ళీ రిజల్ట్స్కు ఆటంకం అయ్యే ప్రమాదం ఉందంటూ అభ్యర్థులు ఇప్పటికే ఎంతో ఆందోళన ఉన్న నేపథ్యంలో మరి నిన్న ఈ సంఘటన మరింత ఆందోళన కలిగించిన నేపథ్యంలో ఒకసారి మరి ఈ అంశం పైన పరిశీలిద్దాం. అయితే తుది తీర్పు వచ్చే వరకు గ్రూప్ వన్ ఫలితాలు వెలువడవా అంటే అదేమీ ఉండకపోవచ్చు. ఎందుకంటే జిఆర్ఎల్ రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా మార్చ్ ఫోర్త్ నుంచి టెన్త్ లోపు జిఆర్ఎల్ విడుదల అనేది మ్యాక్సిమము ఉండటానికి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పటికే చాలా ఆలస్యమైందని ప్రభుత్వం తరపున కూడా వారు కూడా ఎందుకంటే ఎంతో పగడ్బందీగా ఎగ్జామ్స్ నిర్వహించామని వారు అనుకుంటూ ఉన్నారు. కాబట్టి మరి రిజల్ట్స్ ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. మళ్ళీ వీ ఈ రిజల్ట్స్ ఆధారంగానే దాదాపు సిక్స్ సెవెన్ ల్యాక్స్ నిరుద్యోగుల యొక్క జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ఎందుకంటే గ్రూప్ వన్ రిజల్ట్స్ బేస్ చేసుకొని group two, group three results కూడా ఆధారపడి ఉన్న నేపథ్యంలో మరి ఈ గ్రూప్ వన్ రిజల్ట్స్కు పైన ఎలాంటి ఒక దారి చూపాలి, ఎందుకంటే ఈ రిజల్ట్స్ను ఎట్లయినా ముందుకు తీసుకుపోవాలన్న కృతనిశ్చయంతో ప్రభుత్వం కూడా ఉండడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ లోపు ఈ రిజల్ట్స్ ఇస్తేనే వారికి కూడా ఒక మంచి చేశాం, నిరుద్యోగులకు మేము ఒక మంచి చేశామన్న అభిప్రాయం వారికి కూడా ఉండే అవకాశం ఉంది. కావున జిఆర్ఎల్ విడుదల చేసి ఎలాగూ జిఆర్ఎల్ రిలీజ్ చేసిన తర్వాత దాదాపు అంటే ఇక్కడ జిఆర్ఎల్ అనేది ఫైనల్ రిజల్ట్స్ కాదు కాబట్టి ఇక్కడ ఎలాంటి ఆటంకం ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే జిఆర్ఎల్ అనేది జస్ట్ ఆ గ్రూప్ వన్ మెయిన్స్ రాసిన అభ్యర్థుల యొక్క వారి యొక్క మే వారు వివిధ పేపర్లలో మరియు మొత్తం మార్కులు ఏ పేపర్ల వారీగా ఎన్ని మార్క్స్ సంపాదించారనేవి ఆ జిఆర్ఎల్ ర్యాంకింగ్ లిస్టు మరి వాటికి సంబంధించిన సమాచారం ఇవ్వడంలో ఎలాంటి అడ్డంకి ఉండదు. అదేవిధంగా జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత కూడా మార్క్స్ ప్రతి అభ్యర్థి మార్క్స్ రివాల్యుయేషన్కు దాదాపు టీజీపీఎస్సీ పదిహేను రోజుల సమయం ఇస్తుంది, ఇంత ఈ సమయం ఇస్తుందని ఇంతకుముందే పేర్కొనడం జరిగింది. సో జిఆర్ఎల్ మనకు మార్చి పదిలోపు వచ్చినప్పటికి కూడా మా మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ టైం అంటే దాదాపు మార్చ్ ఎండింగ్ వస్తుంది. తర్వాత మరి జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ మార్క్స్ రివాల్యుయేషన్ అవన్నీ అయిపోయే వరకు మళ్ళీ ఆ ఎస్టీ రిజర్వేషన్ కేసు మళ్ళీ హైకోర్టు ఆ ఏప్రిల్ నైన్త్కు వచ్చి అప్పటికి ఆ రోజు అప్పటికి దానిపైన జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది. అంతలోపు ఈ జిఆర్ఎల్ రిలీజ్ చేసి వీరి యొక్క అభ్యర్థుల యొక్క మార్క్స్ రివాల్యుయేషన్ ఆ ప్రక్రియ పూర్తి చేస్తే ఒక స్టెప్పు పూర్తయినట్టు ఉంటుంది. ప్లస్ అప్పటికి అది ఫైనల్ రిజల్ట్ కాదు కాబట్టి ఆ యొక్క కేసుకు సంబంధించిన తీర్పు ఆధారంగా చేసుకొని మరి ఫలితాలు తుది ఫలితాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. సో జిఆర్ఎల్కు ఎలాంటి అడ్డంకి లేదు. ఒకసారి జిఆర్ఎల్ విడుదలయ్యాక మ్యాక్సిమము ప్రతి అభ్యర్థికి తనకు జాబ్ వస్తుందా రాదా అనే విషయము ఖచ్చితంగా స్పష్టమయ్యే అవకాశం ఉంది. సో దాని ఆధారంగా వారి యొక్క ఫ్యూచర్ ప్లాన్ను వారు మంచిగా డిజైన్ చేసుకునే అవకాశం ఎంతైనా ఉంది. సో జిఆర్ఎల్ వచ్చిందంటే ఫైనల్ రిజల్ట్స్తో సంబంధం లేదు, ప్రతి అభ్యర్థి కూడా తనకు జాబ్ వస్తుందా రాదా అనేది ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది. సో మార్చ్ పదిలోపు మనము నిరుద్యోగ సమాజం అంతా జిఆర్ఎల్ను ఎక్స్పెక్ట్ చేయడంలో ఎలాంటి అంటే ఇక్కడ జిఆర్ఎల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మార్చి టెన్త్ లోపు మనకు జిఆర్ఎల్ రావడానికి మ్యాక్సిమం అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఎలక్షన్ కోడ్ అంటూ అదంటూ ఇదంటూ చాలా ఆలస్యమైన నేపథ్యంలో జిఆర్ఎల్ను ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం మార్చి టెన్త్ లోపు. కావున group one G R L March fourth నుంచి టెన్త్ మధ్య రావడానికి అవకాశం ఉందని భావించవచ్చు. ఇక గ్రూప్ వన్ తుది ఫలితాలు వచ్చాకే గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఫలితాలు వస్తాయా? ఇది ఇది కూడా మెయిన్ క్వశ్చన్. ఎందుకంటే గ్రూప్ వన్ రిజల్ట్ వచ్చిన తర్వాతనే మరి గ్రూప్ వన్ రిజల్ట్స్ ఆలస్యమవుతున్న కొద్దీ group two group three results కూడా వస్తాయా అంటే అవును. ఎందుకంటే పోస్టులు బ్యాక్లాగ్ పడకుండా ఉండటానికి గ్రూప్ వన్ ఫలితాల అనంతరం గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల చేస్తారని సమాచారం ఉంది మనకు. ఎందుకంటే గతంలో టీజీపీఎస్సీ కానీ ప్రభుత్వం వైపు వర్గాలు కానీ ఎలా అంటే గతంలో మాదిరిగా పోస్టులు బ్యాక్లాగ్ పడకుండా ఉండడానికి మేము ఒక సీక్వెన్స్ ఆర్డర్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ను పూర్తి చేస్తామని పేర్కొనడం జరిగింది. ఆ కాంటెస్ట్లో చూసినట్టయితే మనకు గ్రూప్ వన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత group two group three results ఒక సీక్వెన్స్ ఆర్డర్లో వచ్చేందుకు అవకాశం ఉందని మనం భావించవచ్చు. అయితే గ్రూప్ వన్ జిఆర్ఎల్ వచ్చిన తర్వాత group two group three G R L కూడా విడుదల చేయవచ్చు. ఎందుకంటే గ్రూప్ వన్ జిఆర్ఎల్ వచ్చిన తర్వాత ఆ అభ్యర్థికి తెలిసిపోతుంది తనకు గ్రూప్ వన్ వస్తుందా రాదా అనేది. దాని ఆధారంగా గ్రూప్ టూలో జాయిన్ కావాలా లేదా అనేది దాన్ని బేస్ చేసుకొని మరి గ్రూప్ వన్ జిఆర్ఎల్ వచ్చిన తర్వాత కూడా group two group three G R L కూడా విడుదల చేయవచ్చు. ఎలాంటి సందర్భంలో ఒకవేళ గ్రూప్ వన్ ఫలితాలు ఇంకా ఏదైనా ఆటంకం వచ్చేదైనా ఇంకా ఆలస్యమైందనుకోండి, ఆలస్యం అయితే అప్పుడు group two group three results అంటే రిజల్ట్స్ కాకుండా జిఆర్ఎల్ విడుదల చేయడానికి అవకాశం ఉంది. మరి ఇంత ఆలస్యం చేస్తున్నారు నాకు అంటే నేను ఒక ఒక చిన్న డౌట్ ఏంటంటే, నా యొక్క ఆవేదన ఏంటంటే, ఇప్పుడు Group one group two group three అనేది నిర్వహించారు. గ్రూప్ వన్ అక్టోబర్లో నిర్వహించగానే ఒక పదిహేను రోజులకే గ్రూప్ త్రీ నిర్వహించారు. గ్రూప్ త్రీ నిర్వహించగానే ఒక పదిహేను రోజులు నెల రోజుల్లోపే గ్రూప్ టూ ఎగ్జామ్స్ నిర్వహించారు. అంటే గ్రూప్ వన్ చదివిన అభ్యర్థి group two group group two group three prepare కాకుండా గ్రూప్ టూ కోసం గ్రూప్ త్రీ కోసం చదివిన అభ్యర్థి గ్రూప్ వన్ ప్రిపేర్ కాకుండా మొత్తం వారికి ఆటంకం ఏర్పరిచిన సంఘటన మనం చూడ చూడడం జరిగింది. ఎందుకంటే దాదాపు దశాబ్ద కాలం తర్వాత నోటిఫికేషన్స్ రావడం జరిగింది. గ్రూప్ టూ అనేది ఒక దశాబ్ద కాలం తర్వాత దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత ఎప్పుడో సిక్స్టీన్లో ఫిఫ్టీన్లో నోటిఫికేషన్ వస్తే సిక్స్టీన్లో ఎగ్జామ్ అయితే మళ్ళీ ఇప్పుడు మనకు ట్వంటీ ఫోర్త్ డిసెంబర్లో మళ్ళీ ఎగ్జామ్స్ జరగడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ వన్ అనేది తెలంగాణ రాష్ట్రం వచ్చాక మొదటి గ్రూప్ వన్ కావున మరి కనీసం టైం ఏమంటే అప్పుడు గ్యాప్ గ్రూప్ వన్ తర్వాత ఒక టూ మంత్స్ టైం ఏమంటే గ్రూప్ టూకు వాళ్ళకు అభ్యర్థులకు ఇవ్వలేదు. కానీ మరి ఫలితాలు ఏమో ఇంత ఆలస్యం చేస్తున్నారు. కనీసం మరి ఫలితాలు రావడంలో డిలే అవుతున్న సందర్భంగా ఆ గ్రూప్ టూ డిసెంబర్లో బదులు కనీసం ఒక ఫిబ్రవరి మార్చిలో పెట్టుకుంటే ఆ గ్రూప్ వన్ రాసిన అభ్యర్థులు ప్రిపేర్ అయిన అభ్యర్థులు గ్రూప్ టూ గ్రూప్ త్రీ రాసేందుకు కూడా అవకాశం ఉండేది. కనీసం అందులో జాబ్ రాకుండా ఇందులో వచ్చే రావడానికి అవకాశం ఉండేది. అదేవిధంగా గ్రూప్ టూ ప్రిపేర్ అయిన అభ్యర్థులు గ్రూప్ వన్ కూడా ప్రిపేర్ అయ్యడానికి అవకాశం ఉండేది. కానీ ఈ అవకాశాన్ని ప్రభుత్వము ప్రభుత్వ వర్గాలు దూరం చేశాయి. కానీ భవిష్యత్తులో కూడా కనీసం ఇప్పుడు వచ్చే జాబ్ క్యాలెండర్లోనైనా మరి ఈ విధమైన కనీసము ఎగ్జామ్కి ఎగ్జామ్ అంటే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రాసెస్కి ప్రాబ్లం లేదు. కా ఆ రెండు ఒకేసారి పెట్టినా అంటే ఇప్పుడు వచ్చేసారి group two group three merge చేస్తారనే టాక్ ఉంది కాబట్టి ఆ రెండు ఎగ్జామ్స్ ఒకేసారి పెట్టినా పర్లేదు. ఎందుకంటే జాయింట్ ఏపీలో గ్రూప్ టూ గ్రూప్ త్రీ కంబైన్డ్గా ఉండేది, ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ అని. వాటి మధ్య గ్యాప్ లేకున్నా పర్లేదు, కానీ గ్రూప్ వన్ గ్రూప్ టూలో మధ్య మాత్రం కనీసం ఒక ఫోర్ మంత్స్ గ్యాప్ మెయింటైన్ చేస్తే ప్రతి నిరుద్యోగ అభ్యర్థికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వై ఈ ఈ విషయంలో ప్రభుత్వ వర్గాలు మరి దృష్టి సారించాలని నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే ప్రతి నిరుద్యోగ అభ్యర్థి కూడా దా దా ఎప్పుడో ఒకసారి దశాబ్ద కాలంగా వరల్డ్ కప్ వచ్చినప్పుడు ఎప్పుడో నాలుగేళ్ళకోసారి ఐదేళ్ళకోసారి వస్తున్న నోటిఫికేషన్లు, ఆ వచ్చిన నోటిఫికేషన్లు అయినా సాటిస్ఫాక్షన్గా అన్ని ఎగ్జామ్స్ మరి గ్యాప్ తోటి వస్తే కనీసం ఒక జాబ్ కాకుండా ఒక జాబ్ వచ్చి మరి ఆ అభ్యర్థి తన గ్రామంలోకి ఒక ధైర్యంగా తలెత్తుకొని వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. కావున మరి నిరుద్యోగ సమాజం తరపున నేను చేతులు జోడించి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే కనీసం ఒక ఎగ్జామ్కి ఒక ఎగ్జామ్ మొన్న చాలామంది అభ్యర్థులు గ్రూప్ వన్ రాసిన అభ్యర్థులు group two group three loss అయ్యారు. గ్రూప్ టూ ప్రిపేర్ అయిన అభ్యర్థులు గ్రూప్ వన్ లాస్ కావడం జరిగింది. కావున మరి వచ్చే జాబ్ క్యాలెండర్లో అయినా ఈ యొక్క సమస్య రాకుండా మరి ప్రభుత్వ వర్గాలు దృష్టి సారించాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, మరి మన ఛానల్లో గ్రూప్ టూకి సంబంధించిన ఎన్నో క్లాసెస్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ క్లాసెస్ వినండి. ఎంతో స్టాండర్డ్ పీడిఎఫ్స్ చక్కగా నేను అందించడం జరుగుతుంది. మరి వాటిని డౌన్లోడ్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముందు ముందు మీరే చూస్తారు. సో నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. All the best friend.